భూత వైద్యంలో మంచి జ్ఞానాన్ని సంపాదించడానికి మరియు బనారస్ హిందూ యూనివర్సిటీ ద్వారా కేవలం 6 నెలల వ్యవధిలోనే భూత వైద్యంలో సర్టిఫికేట్ను పొందడానికి ఒక మంచి అవకాశము. ఈ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో చూడబోతున్నాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్, కింద ఇవ్వబడిన సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. దీని ద్వారా మీకు విద్యా ఉద్యోగాలకు సంబంధించిన మంచి వీడియోలు యూట్యూబ్లో వెతుక్కునే అవసరం లేకుండా చూడడానికి అవకాశం ఉంటుంది. నా పేరు షమ్స్, ఇవి నా క్వాలిఫికేషన్స్. ఏ కోర్సుకు సంబంధించి ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో అడగడం మర్చిపోవద్దు. వీడియోకు స్వాగతం పలుకుతూ, ఇంతవరకు మనం అనుకున్నట్లు బనారస్ హిందూ యూనివర్సిటీ చాలా మందికి తెలిసే ఉంటుంది. BHU భారతదేశంలో టాప్ 10 యూనివర్సిటీల్లో చాలా ప్రముఖమైన యూనివర్సిటీగా పేరుంది. ఇక్కడ మీరు సర్టిఫికేట్ను కూడా చూడవచ్చు. కేంద్ర ప్రభుత్వం NIRF ద్వారా బనారస్ హిందూ యూనివర్సిటీ యొక్క ర్యాంకింగ్ను కూడా మనం ఇక్కడ చూడవచ్చు. సో బనారస్ హిందూ యూనివర్సిటీ, దీన్నే హిందీలో కాశీ హిందీ విద్యాలయగా కూడా పిలుస్తూ ఉంటారు. ఈ బనారస్ హిందూ యూనివర్సిటీ ద్వారా ఆఫర్ చేయబడుతున్న 6 months certificate course in Bhuta Vaidya Vigyan, భూత వైద్యానికి సంబంధించిన విజ్ఞానంలో సర్టిఫికేట్ కోర్సును ఆఫర్ చేస్తూ ఉన్నారు. కేవలం 120 అవర్స్ ట్రైనింగ్ మనకు ఇక్కడ ఉంటుంది. 120 గంటల డ్యూరేషన్ కల, అంటే దాదాపుగా 6 months duration కల సర్టిఫికేట్ కోర్సును భూత వైద్య విజ్ఞానంలో ఆఫర్ చేయబడుతూ ఉన్నారు. సో సైకోసోమాటిక్ డిసార్డర్స్, దీన్నే మనం ఇంగ్లీష్లో చెప్పుకున్నప్పుడు భూత వైద్యానికి సంబంధించిన ఒక టర్మినాలజీని మనం తీసుకున్నప్పుడు సైకోసోమాటిక్ డిసార్డర్స్ను చాలామంది కలిగి ఉంటారు. అటువంటి వారిని నయం చేయడానికి భూత వైద్యులు చాలా అవసరం. సో భూత వైద్యానికి సంబంధించిన సర్టిఫికేట్ కోర్సును పొందడానికి ఇది భారతదేశంలో మొట్టమొదటి అవకాశంగా చెప్పుకోవచ్చు మనము. ఈ కోర్సు కోడ్ నెంబర్ వచ్చేసి 068. దీన్ని faculty of Ayurveda institute of sciences Banaras Hindu university special కోర్సుగా ఆఫర్ చేస్తూ ఉన్నారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ కోర్సులో తప్పకుండా జాయిన్ కావచ్చు. భూత వైద్యానికి సంబంధించిన టోటల్ జ్ఞానాన్ని పొందడానికి మంచి అవకాశం ఉంటుంది. చాలా మంచి సిలబస్ ఉంటుంది, చాలా మంచి కరికులం కూడా ఉంటుంది. సో ఇక్కడ మోడ్ ఆఫ్ టీచింగ్ చెప్పుకున్నప్పుడు మనకు బోధనా విధానం ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ రెండు రకాలుగా బోధనా విధానం ఉంటుంది. ఆన్లైన్లో కూడా ఉంటుంది, మరి ఆఫ్లైన్లో కొన్ని రకాల ప్రాక్టికల్స్ను కూడా మనము చేయవలసి ఉంటుంది. సో ఈ బోధనా విధానం ద్వారా మనము ఈజీగా 6 months కాలంలో 120 అవర్స్ డ్యూరేషన్లో ఈ కోర్సును పూర్తి చేసి భూత వైద్యానికి సంబంధించిన సర్టిఫికేట్ను పొందడానికి చాలా మంచి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనము ప్రాక్టికల్ క్లాసెస్ చెప్పుకున్నప్పుడు it will include bed side visit in hospitals. డైరెక్ట్గా మనల్ని హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడ బెడ్ సైడ్ విజిట్స్ను చేయించడం జరుగుతుంది. దాంతోపాటు రూరల్ అపాయింట్మెంట్స్, పల్లెటూర్లలో జరిగే వివిధ సంఘటనలకు సంబంధించిన జ్ఞానాన్ని కూడా మనకు అందివ్వడం జరుగుతుంది. దాంతోపాటు పాపులేషన్ సర్వేని కూడా నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్ ఎగ్జామినేషన్ విధానం వచ్చేసి it will include theory 70% marks, practical 30% marks ఉంటాయి మనకి. ఈ విధంగా టోటల్లీ 100 మార్క్స్ ఉంటాయి. కేవలం 2 పేపర్లు మాత్రమే ఉంటాయి. ఈ 2 పేపర్లు పాస్ అయితే మనకు భూత వైద్యానికి సంబంధించిన సర్టిఫికేట్ను పొందడానికి అవకాశం ఉంటుంది. పాసింగ్ మార్క్స్ వచ్చేసి కేవలం 50% marks, separately in theory and ప్రాక్టికల్లో మనకు 50% మార్క్స్ వచ్చేస్తే చాలు, భూత వైద్యానికి సంబంధించిన సర్టిఫికేట్ను పొందవచ్చు. రెండు సర్టిఫికెట్లు, పేపర్ 1 మరియు పేపర్ 2. ఇక్కడ పేపర్ 1కి సంబంధించిన మనము యూనిట్స్ను చూడవచ్చు. పేపర్ 1లో ఈ యూనిట్స్ ఉంటాయి. యూనిట్స్ గురించి డీటెయిల్గా చెప్పడం లేదు, వీలైతే మీరు వీడియోను పాజ్ చేసి డీటెయిల్గా చదువుకోవచ్చు. టోటల్లీ 17 లెసన్స్ ఉన్నాయి మనకి ఇక్కడ పేపర్ 1లో, చాలా డీటెయిల్గా ఉన్నాయి. దాంతోపాటు పేపర్ 2 సంబంధించిన భూత వైద్య యొక్క చికిత్సా అంశాలకు సంబంధించిన ట్రీట్మెంట్కి సంబంధించిన ఇక్కడ విషయాలు కూడా పేపర్ 2లో అందివ్వడం జరుగుతుంది. దీనిలో ముఖ్యంగా 9 టాపిక్స్ ఉంటాయి. ఆ 9 టాపిక్స్లో సబ్ టాపిక్స్ కూడా ఉంటాయి. సో ఈ విధంగా పేపర్ 1 అండ్ పేపర్ 2 ఈ రెండు పేపర్స్ను మనము బాగా చదువుకొని ప్రాక్టికల్ మంచిగా ప్రాక్టీస్ చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మనకు భూత వైద్యానికి సంబంధించిన సర్టిఫికేట్ పొందడానికి ఒక మంచి అవకాశము. అడ్మిషన్ టైం వచ్చేసి notification nearly September each year, ప్రతి సంవత్సరం సెప్టెంబర్లో అడ్మిషన్స్ ఉంటాయి. ఈ కోర్సు ఫీజు కేవలం 50,000 రూపీస్ మాత్రమే ఉంటుంది for 6 months certificate course. Total course పూర్తి చేయడానికి 50,000 రూపాయల అడ్మిషన్ ఫీజు ఉంటుంది మనకు. అర్హతలు వచ్చేసి ఎవరెవరు చేయవచ్చు? బీఎస్సీ నర్సింగ్ పూర్తి చేసిన ఎవరైనా సరే ఈ కోర్సులో అడ్మిషన్ పొందడానికి అవకాశం ఉంటుంది. లేదా BAMS పూర్తి చేసిన వారు, BHMS, BUMS, BNYS, BSMS లేదా MBBS, ఈ విధంగా బీఎస్సీ నర్సింగ్ నుండి ఆయుష్ కోర్సులు ఏదైనా సరే BAMS, BHMS, BUMS ఇలాంటి కోర్సులు పూర్తి చేసిన ఎవరైనా సరే వీటిలో అడ్మిషన్ పొందడానికి అవకాశం ఉంటుంది. సో ఇతర వివరాలు ఇంకేమైనా డౌట్స్ ఉన్నప్పుడు మీకు బనారస్ హిందూ యూనివర్సిటీకి సంబంధించిన హెల్ప్ లైన్ నెంబర్స్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ హెల్ప్ లైన్ నెంబర్స్లో మీరు కాల్ చేసి అడ్మిషన్కి సంబంధించిన వివరాలు, ఇతర వివరాలన్నీ పూర్తి వివరాలను పొందడానికి అవకాశం ఉంటుంది. సో అందరికీ బెస్ట్ ఆఫ్ లక్. వాట్సాప్లో మీ మిత్రులందరికీ ఇన్ఫర్మేషన్ను షేర్ చేయడం మర్చిపోవద్దు. ఏ డౌట్స్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో చేయడానికి ప్రయత్నం చేస్తాను. వీడియో బాగుంది అనుకుంటే ఒక లైక్ వేసుకోండి. Thank you, thank you very much.